ప్రయాణికుల అవసరాలకు తగ్గ బస్సుల సంఖ్య పెంచాలని రాష్ట్ర ప్రభుత్వానికి సిపిఎం డిమాండ్ చేస్తూ మద్దిలపాలెం బస్ కాంప్లెక్స్ వద్ద నిరసన తెలిపింది. ఈ సందర్భంగా సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఆర్కేఎస్వి కుమార్ మాట్లాడుతూ, రాష్ట్ర కూటమి ప్రభుత్వం స్త్రీశక్తి పథకం పేరుతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించింది. తాంబూలం ఇచ్చాం తన్నుకు చావండన్న అందంగా ఉచిత బస్సు ప్రయాణం వలన బస్సులను పెంచకుండా ప్రయాణికులను ఇబ్బందులు పెట్టడం సరైంది కాదు. విశాఖ నగరంలో 1760 బస్సులు అవసరమున్న వాటిని సమకూర్చకుండా కాలం చెల్లిన బస్సులను రోడ్లు ఎక్కించి ప్రయాణికులతో చెలగాటమాడటాన్ని తప్పుపట్టారు.
మిత్రులారా, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చేటువంటి స్త్రీ శక్తి పథకం వల్ల రోజు రోజుకి ప్రయాణ కష్టాలనేవి పెరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా బస్సు పెట్టింది మహిళలకి. వాళ్ళకి ఈ రోజు నిరాశ ఎదురవుతూ ఉంది. ఈ రోజున అంటే కేవలం 700 బస్సులు మాత్రమే ఉన్నాయి. కానీ రాష్ట్ర లెక్కల ప్రకారం ప్రతి 1000 మందికి ఒక బస్సు అనేది ఉండాలి. ఆ రకంగా చూసుకుంటే ఇప్పుడు ఉన్న బస్సులకి అదనంగా 4 రెట్లు పైబడి బస్సులు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున సరిపడా బస్సులు లేకపోవడం వల్ల ఇటు ఉద్యోగులైనటువంటి డ్రైవర్లు, కండక్టర్లు ఉన్నారు, సమయానికి డ్యూటీలకి వెళ్ళలేకపోతున్నారు, విద్యార్థులు కాలేజీలకి వెళ్ళలేకపోతున్నారు. ఎందుకు అంటే ఈ రోజున ప్రయాణ రద్దీల వల్ల ఒక దగ్గర ఆపాల్సిన బస్సుని ఇంకొక పావు కిలోమీటర్ ముందుకు తీసుకెళ్లి ఆపుతున్నారు. మహిళలు ఎక్కువగా ఉంటే అసలు బస్సులే ఆఫ్ చేయటం లేదు. అలాగే బస్సుల్లో సీట్ల కోసం రోజు రోజుకి గొడవలు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ఈ రకంగా చూసుకుంటే ప్రయాణికుల కష్టాలు వర్ణనాతీతంగా అయిపోయాయి. అలాగే ఆర్టీసీ ఎప్పుడో కొనుగోలు చేసిన బస్సులను మాత్రమే ఇంకా వినియోగిస్తూ ఉంది. చట్టరీత్యా 15 సంవత్సరాలు దాటినటువంటి వాహనాల్ని వినియోగించకూడదు. అది పొల్యూషన్ అయిపోయి ప్రయాణానికి అనుకూలంగా కాలం చెల్లిపోద్ది. కానీ అటువంటి బస్సుల్ని ఈ రోజు వినియోగిస్తున్నారు. వినియోగించడం వల్ల బస్సు ఓవర్లోడ్ వల్ల ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారు, యాక్సిడెంట్లకు గురవుతున్నాయి. బస్సులు నడుస్తూ నడుస్తున్న బస్సులు కాలిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇంత దుర్మార్గంగా ప్రయాణాలు కొనసాగడం వల్ల ప్రజల ప్రాణాలకి రక్షణ లేకుండా పోతుంది. ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం తప్ప మరొకటి కాదు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. నిజంగా గనక రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్లయితే ప్రయాణికుల సంఖ్యకు అనుగుణంగా, ప్రజల సంఖ్యకు అనుగుణంగా ఆర్టీసీ బస్సులను పెంచాలి. కానీ ఈ రోజున తాంబూలాలు ఇచ్చాం తన్నుకు చవ్వండి అన్న పద్ధతిలోని ఫ్రీ బస్ ఇచ్చాం, మీరు ప్రయాణం చేయండి అంటున్నారు. కానీ ఒక్కొక్క బస్కి దాదాపు 200 మంది పైబడి ప్రయాణికులు ఎక్కుతూ ఉన్నారు.